మిత్రులరా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన Potana Bhagavatam అష్టమస్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. వామన చరిత్ర తుదిఘట్టంలో ప్రవేశించాం. ఇవాళ వామన చరిత్ర ఫలశ్రుతితో ముగించుకుందాం. వామనుడి ఆనతిని అనుసరించి బలి చక్రవర్తి తన పరివారంతో కలిసి సుతలలోకానికి వెళ్ళిపోయాడు. ఆ వామనుడి అనుజ్ఞ మేరకు మిగిలిపోయిన బలి చక్రవర్తి యాగాన్ని సంపూర్ణంగా గావించాడు రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు. ఆ తదుపరి ఇవ్విధంబున వామనుండై హరి బలినడిగి మహిం పరిగ్రహించి తనకు నగ్రజుండగు అమరేంద్రునకు త్రిదివంబు సదయుండయ్యొసంగె అత్తరి దక్షభృగు ప్రముఖ ప్రజాపతులును భవుండును కుమారుండును దేవర్షి పితృగణంబులును రాజులును తానును కూడికొని చతురాననుండు కశ్యపునకు నదితికి సంతోషంబుగా లోకంబులకు లోకపాలురకు వామనుండు వల్లభుండని నియమించి అంత ధర్మంబునకు యశంబునకు లక్ష్మికి శుభంబులకు దేవతలకు వేదంబులకు స్వర్గాపవర్గంబులకు ఉపేంద్రుండు ప్రధానుండని సంకల్పించన్ ఆ సమయంబున. ఆ విధంగా విష్ణుమూర్తి Vamana moorthi అయి బలి చక్రవర్తి దగ్గర భూదానం గ్రహించాడు. ఆయన తన అన్నయ్య అయిన ఇంద్రునికి దయతో స్వర్గలోకాన్ని ఇచ్చాడు. ఆ సమయంలో దక్షుడు, భృగువు మొదలైన ప్రజాపతులు, శివుడు, కుమారస్వామి, మిగిలిన దేవతలు, ఋషులు, పితృదేవతలు, నృపాలులతో కలిసి బ్రహ్మదేవుడు కశ్యపునికి అదితికి ఆనందం కలిగే విధంగా లోకాలకు దిక్పతులకు వామనుడు ప్రభువు అని శాసనం చేశాడు. అంతేకాక ధర్మానికి, కీర్తికి, సంపదలకు, శుభాలకు, దేవతలకు, స్వర్గానికి, మోక్షానికి వామనుడే అధికారి అని నిర్ణయించాడు. కమలజుడు లోకపాలురు నమరేంద్రుని గూడి దేవయానంబున అయ్యమరావతికిని వామను నమరంగుని పోయిరంత నట మీద నృపా. పరీక్షిత్ మహారాజా, పిదప బ్రహ్మ దిక్పాలురు దేవేంద్రునితో కలిసి విమానంలో వామనుని అమరావతికి తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత బల్లిదంపుతోడు ప్రాపున ఇంద్రునికింద్రపదము చేరుటిట్లు గలిగే తనకు నాఢ్యుడైన తమ్ముడు గలిగిన కోర్కులన్నకేల కొరతనుందు.
బలవంతుడైన తొడబుట్టిన వాని సహాయంతో ఈ విధంగా ఇంద్రునికి తిరిగి ఇంద్రపదం లభించింది. శ్రేష్ఠుడైన తమ్ముడుంటే అన్నగారి కోరికలు నెరవేరకుండా ఉంటాయా? పాలడుగడు మేలడు గండేలడు భిక్షించి అన్నకిచ్చే త్రిజగముల్ వేలుపుల తల్లి కడపటి చూలుంబోలంగగలరే సొలయని తమ్ముల్. దేవతల తల్లి అదితి యొక్క చిన్ని కొడుకు వామనుడు భిక్షమడిగి సంపాదించిన ముల్లోకాలు తన అన్నకే ఇచ్చేశాడు. అందులో భాగమడగలేదు, లాభమడగలేదు, తాను పాలించాలని అనుకోనూ లేదు. ఆ విధంగా అన్నల కోసం ఎంత శ్రమపడే తమ్ముళ్ళైనా వామనునితో సరిపోలగలరా? కడుపు బదరగాగ కొడుకులగను కంటే తల్లికొకడే చాలు బల్లిదుండు. కడుపు బదరగాగ కొడుకులగను కంటే తల్లికొకడే చాలు బల్లిదుండు. త్రిదశగణము గన్న యదితి కానుపు తీర్చి చిన్ని మేటి వడుగు గన్న ఎట్లు. దేవతా సమూహాన్ని కన్న అదితి చివరికి అదృష్టం పండేటట్లు ఘనుడగు వామన వటుని కన్నట్లు తల్లికి బలవంతుడైన ఒక కొడుకు చాలు నిష్ప్రయోజకులకు 100 మందిని కనటం కంటే. ఇట్లు దేవేంద్రుండు వామన భుజపాలితంబగు త్రిభువన సామ్రాజ్య విభవంబు మరలనంగీకరించే. అప్పుడు బ్రహ్మయు శర్వుండును కుమారుండును భృగు ప్రముఖులైన మునులును పితృదేవతలును దక్షాది ప్రజాపతులను సిద్ధులును వైమానికులను మరియు దక్కిన వారలును పరమాద్భుతంబైన విష్ణుని సుమహాకర్మంబులకును ఆశ్చర్యంబునొందుచూ ప్రశంసించుచూ ఆడుచుం వాడుచుం తమ తమ నివాసంబులకుంజనిరని చెప్పి సుకుండిట్లనియే. ఈ విధంగా Vamana moorthi సంపాదించి ఇచ్చిన త్రిలోక సామ్రాజ్య సంపదను దేవేంద్రుడు తిరిగి తీసుకున్నాడు. ఆ తర్వాత బ్రహ్మ, శివుడు, కుమారస్వామి, భృగువు మొదలైన మునులు, పితృదేవతలు, దక్షుడు మొదలైన ప్రజాపతులు, సిద్ధులు, ఖేచరులు, ఇంకా తక్కిన వారు ఆశ్చర్యం కలిగించే విష్ణుమూర్తి లీలావిలాసాల కబ్బురపడుతూ పొగుడుతూ ఆటపాటలతో తమ తమ నివాసాలకు వెళ్ళారు అని శుకుడిలా అన్నాడు. మనుజనాథ త్రివిక్రము మహిమ గొలది ఎరుగ దర్శింప లెక్కింప నెవ్వడోపు.
కుంభినీ రేణు కణములు గురుతు బెట్టువాడు నేరడు తక్కిన వారి వశమే. రాజా, త్రివిక్రముని మహిమ యొక్క గొప్పదనాన్ని తెలుసుకోవటానికి కానీ అది ఇలాంటిదని చెప్పటానికి కానీ ఎవ్వరికీ శక్యం కాదు. నేల మీది ధూళికణాలను లెక్క పెట్టేవాడు కూడా తెలుసుకోలేడంటే ఇక ఇతరులకు తరమవుతుందా? అద్భుతవర్తనుడగు హరి సద్భావితమైన విమల చరితము వినువాడుద్భట విక్రముడై తుదినుద్భాసిత లీల పొందునుత్తమగతులన్. అద్భుతమైన లీలలతో కూడిన విష్ణుమూర్తిని గురించి సత్పురుషులు ప్రశంసిస్తారు. ఈ పుణ్యచరిత్రను వినేవారు గొప్ప భాగ్యవంతులై చివరకు ప్రకాశించే విలాసంతో ఉత్తమగతులను పొందుతారు. తగిలి మానుష పైతృక దైవ కర్మ వేళలందు త్రివిక్రమ విక్రమంబులెక్కడెక్కడ కీర్తింతురెవ్వరేని పొందుదురు నిత్య సౌఖ్యంబు భూవరేంద్ర, పొందుదురు నిత్య సౌఖ్యంబు భూవరేంద్ర. రాజేంద్ర, మనుష్య సంబంధమైన, పితృ సంబంధమైన, దేవ సంబంధమైన కార్యాలు చేసే సమయాలలో త్రివిక్రముని పరాక్రమాన్ని ఎవరు ఎక్కడ కీర్తించినా వారు నిత్య సౌఖ్యాలను పొందుతారు. మిత్రులారా, ధన్యవాదాలు. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.